Hello everyone, welcome back to our channel Yamuna Shetty vlogs. సీమంతం పార్ట్ 1 వీడియో చూసిరు కదా, ఇది పార్ట్ 2 వీడియో. అండ్ ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు, అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయొచ్చు. అదే రోజు నా వెడ్డింగ్ యానివర్సరీ కూడా ఉండే అనమాట. సో ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ నా సీమంతం డే అయింది, అది ఇంకా స్పెషల్ అయింది. సో అండ్ అక్కడ దేవుడి దగ్గర మొక్కిన తర్వాత బాలమ్మ దగ్గర పెట్టి మొక్కుతున్నాం. మా సైడ్ ఎట్లా అంటే ఎక్కడైనా ఇట్లానే ఉంటుంది, ఫస్ట్ ఇంటి దేవునికి మొక్కి ఏదైనా పనులు స్టార్ట్ చేస్తారు కదా. సో అట్లా ఆ బట్టలు ఇంకా ఇంకా తినే ఐటమ్స్ కూడా అక్కడ పెట్టి మొక్కి స్టార్ట్ చేసినాం అనమాట. మాకు బాలమ్మ ఉంది, సో ఏ పని చేసినా కానీ ఫస్ట్ అక్కడ పెట్టి మొక్కుతాము. ఆ మొక్కిన తర్వాత అండ్ ఇంకా చీర రావడానికి టైం ఉందని చెప్పి makeup start చేసింది.
And makeup and
hair sari కట్టింది వల్లి బ్లెష్ అండ్ బ్రైడ్స్ వేములవాడ. ఈమె నా ఫ్రెండే, ఇంటర్ ఫ్రెండ్ అనమాట. అప్పుడు రేణుక అని పేరు, ఇప్పుడు వల్లి అయింది. సో మీ అందరికీ వల్లి బ్లెష్ అండ్ బ్రైడ్స్ వేములవాడలో చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఫేమస్. అండ్ ఇదివరకు కూడా నాకు మేకప్ చేసింది. అండ్ నా జుట్టుకి ఏంటిదంటే ఎక్కువ అదేంటిది ఏం చేయకుండా డైరెక్ట్ వేయచ్చు అని చెప్పి <laughs> జుట్టు స్టార్ట్ చేసింది. అండ్ ఒక 20-30 మినిట్స్లో జుట్టు అయితే కంప్లీట్ చేసేసింది. అండ్ తర్వాత జుట్టు కంప్లీట్ అయింది కదా, చీర పెట్టిన తర్వాత చీర కట్టుకొని తర్వాత మేకప్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఉండే అన్నట్టు. సో చీర పెట్టడానికి చీర వచ్చింది. ఇంకా టైం లేదు, 10:30 లోపే అన్ని చేయాలి కాబట్టి మా మామయ్య మరీ మరీ ఊకూకే వీడియో చూసేస్తాడు, ప్లే అవుతుందా లేదో. ఒక్కొక్కసారి స్టోరేజ్ అయితే ప్లే కాదు కదా, మళ్ళీ నేను ఊకూకే అడుగుతుంటే మామయ్య వీడియో చూడు వస్తుందా వస్తుందా అని, అందుకే మధ్యలో మధ్యలో పోయి చూస్తూ ఉంటాడు. సో మా అత్తమ్మకి ఎక్కువ నడవరాదు కాబట్టి మామయ్య పక్కకే ఉండి చూస్తుండ అనమాట. ఆ రోజు ఏమైందో అత్తమ్మకి ఇంకా కొంచెం డల్ ఉండే, సిక్ ఉండే. సో అట్లయితే మొత్తానికి చీర అవన్నీ పెట్టేసిర్రు. అవన్నీ కూడా వీడియో క్లిప్ ప్రతి ఒక్కటి కూడా మంచిగా కనబడాలని మామయ్య మళ్ళీ దగ్గరకు వచ్చి జూమ్ చేసి అన్నీ తీస్తాడు. సో అవన్నీ తీసిన తర్వాత అండ్ తర్వాత మళ్ళీ మేకప్ స్టార్ట్ చేసి, సో మేకప్ స్టార్ట్ చేసేసింది. మేకప్ అయితే నేను మరీ మరీ చెప్పిన, అస్సలు న్యాచురల్ లుక్ పోవద్దు, బాగా లేయర్స్ వేయకు, అండ్ చెంపలకి అస్సలు బ్లష్ అంటారు కదా, రెడ్గా అస్సలు ఉండొద్దు అని చెప్పిన. అండ్ మధ్యలో మధ్యలో బ్రేక్ తీసుకొని జ్యూస్ తాగిన. అండ్ నాకు ఎందుకో వాటర్ కళ్ళ వాటర్ బాగా వస్తాయి ఈ ఐస్కి అక్కడ మేకప్ వేసినప్పుడు, ఎందుకో అర్థం కాదు. అండ్ ఫైనల్లీ 10:30 వరకు కంప్లీట్ చేసింది. ఇంకా నేను కొన్ని సర్దుకునేటివి ఉన్నాయి కానీ ఆగమాగం వచ్చేసిన, ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి. ఫస్ట్ మా అత్తమ్మ పెట్టింది ఒడిలో అన్నీ కూడా. యాక్చువల్లీ ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటికాడ జరిగేది ఉండే, కాకపోతే మా మమ్మీ వాళ్ళకి ఏమంటారు సీమంతం వంతెన లేదు. సో ఇక్కడనే మా మామయ్య చేసిండు సీమంతం.
అండ్
అత్తమ్మ పెట్టినాక ఫస్ట్ 5 మెంబర్స్ ఒడిలో పెట్టాలంటారు కదా, ఫస్ట్ చిన్నక్క అండ్ ఈ అత్తమ్మ మా మామయ్య వాళ్ళ సైడు మేన వదిన మా మామయ్యకి, ఆమె ఇంకొక అత్తమ్మ ఇంకొక వదిన వాళ్ళందరూ కలిపి 5 మెంబర్స్ పెట్టిన తర్వాత బాలు మళ్ళీ కుంకుమ, ఫస్ట్ బాలు కుంకుమ ఇట్లా పెట్టిండు అనమాట అవన్నీ ఒడిలో ఉన్నప్పుడు. అండ్ ఇక్కడ చూడండి మా మామయ్య ఎన్ని చెప్తుండో బాలుకి.
బాగానే కదా ప్రేమ, నీకు ఎంత మంచి ప్రేమ అనిపిస్తుంది ఇప్పుడు సంబరం ఇట్లా నీకు ఎంత మంచి అనిపిస్తుంది, ఎట్లా యాక్ట్ చేసుకోవాలనిపిస్తుంది అట్లా చేసుకోను. నేను చెప్పేది కాదు, అది కాదు, ఆ ఫోటోలు కావాలి కదా, ఒకటి ఉంటుంది మెమొరీ, స్వీట్ మెమొరీ అనేది. ఈ తలకాయ లేదు ఏం లేదు, మాకు ఆ కాలం లేవు, మేము చేసుకోలేము.
సో చూసిరు కదా, అట్లా ఎంకరేజ్ చేస్తాడు ప్రతిదీ, ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్తాడు. అట్లాంటి ఇన్లాస్ నాకు దొరకడం నా అదృష్టం. అండ్ మా ఇంట్లో ఎట్లా కంఫర్టబుల్ ఉంటానో ఇక్కడ కూడా అట్లనే ఉంటా. And this is our cute family. Clip miss అయింది అందుకే ఫోటో యాడ్ చేసిన. అండ్ తర్వాత మళ్ళీ దేవుని దగ్గర మొక్కి, మళ్ళీ బాలమ్మ దగ్గర మొక్కి, అంటే ఆ ఒడిలో అవన్నీ పట్టుకొని మళ్ళీ అక్కడ కూడా మొక్కి అండ్ ఫంక్షన్ స్టార్ట్ చేసినాం. అండ్ మళ్ళీ లోపలికి వెళ్ళినాక నేను కొన్ని ఇంకా రెడీ కాలే, ఇంకా పట్టీలు పెట్టుకోలే అండ్ పువ్వులు పెట్టుకోలే, నెత్తిలా కొన్ని పెట్టిరు అప్పుడు మందం, కానీ ఇంకా ప్రాపర్గా ఏంటి ఎక్కువ పెట్టలే అని చెప్పి మళ్ళీ రెడీ అవ్వడానికి లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్ళినాక అప్పుడే అంతకు ముందుకే అందరిని అడిగిరు మీకు ఎవరు పుట్టాలనుకుంటున్నారు అది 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 ఇది అని. అండ్ అందరిని అడుగుతుంటే వీళ్ళ ఏమంటారు కామెడీ వీళ్ళు చేసుకుంటారు.
ఏమి ఇవ్వాలి? ఓకే, చెప్పండి, ఏం మంచిగానే అయిందా? ఓకే. ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
కొంచెం కొత్త కొత్తగా ఉంది, నాకు కూడా కొత్తగా ఉంది సార్.
ఆ? అంతేనా?
అండ్ వీళ్ళు మా పోరగాళ్ళు, వీళ్ళకి ఫోన్ ఉంటే చాలు, ఏం అవసరం లేదు, ఫోన్లు ఇచ్చి ఆడ కూర్చోబెడితే మంచిగా ఉంటారు.
ఏమైందండి మీరు అలా దాచుకుంటున్నారు, చెప్పండి.
సో అన్నీ సెట్ చేసుకునేవి చేసుకొని వచ్చి కూర్చున్నా. సో ఇప్పుడు మా అత్తమ్మ పెడుతుంది. ఈమె ఏంటిదంటే మా మేనమామ వైఫ్, కాకపోతే అందరూ మేము మా అత్తమ్మ అత్తమ్మ అంటాం కాబట్టి మా మేనత్త అనుకుంటారు, అంత బాండింగ్ ఉంటది మాకు. అండ్ తర్వాత అత్తమ్మ వాళ్ళ సైడ్ కూడా ఇద్దరు ముగ్గురు పెట్టాల్సి ఉండే, వాళ్ళు పెట్టిర్రు. పెట్టిన తర్వాత మా చిన్నక్క, ఈమె మా చిన్నక్క, మేము ముగ్గురము, ఈమె చిన్నక్క, తర్వాత పెద్దక్క పెడుతుంది చూడండి. అండ్ మా బావ మిస్ అయ్యిండు, పిల్లలు అక్క మాత్రమే వచ్చిర్రు. అండ్ పెద్దక్క పెడుతుంది ఇప్పుడు, ఈమె మా పెద్దక్క. మేము 3 మెంబర్స్ అండ్ ఒక తమ్ముడు, తమ్ముడు నేను ట్విన్స్, మీ అందరికీ తెలిసిందే. అండ్ అండ్ నెక్స్ట్ మా మమ్మీ ఇంకా తమ్ముడు. ఈ ఫోటో చూసినప్పుడల్లా డాడీ లేడని అట్లా అనిపిస్తుంది. అంటే మేము నలుగురం ఎప్పుడైనా దిగితే పెళ్లిలో కూడా అట్లా బాగా అనిపించింది నాకు. అండ్ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇంకా ఫుల్ మంది ఉన్నారు, ఇంకా పెట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో మెల్లమెల్లగా పెడుతూనే ఉన్నారు. నాకేంటిదంటే ఫుల్ కోల్డ్ ఇట్లా ఉండే అనమాట, కంప్లీట్ ఫుల్ కోల్డ్ ఉండే, ఎక్కడ దగ్గులేస్తుందో అని ఒక్క స్వీట్ కూడా పూర్తిగా తినలేదు, నమ్ముతారో నమ్మరు. అండ్ మా పిన్ని చెల్లె చాలా సార్లు మీరు చూసుంటారు రవలి. అండ్ మా పిన్ని మొత్తం వంటలు చేసేసింది వచ్చి. అండ్ రవలి వాళ్ళ హస్బెండ్, సో వీళ్ళిద్దరూ చాలా దూరం నుంచి వచ్చారు నా సీమంతం కోసం అని చెప్పి. అండ్ అండ్ ఈమె మా మమ్మీ, డమ్మీ మమ్మీ అంటాం ఓకే, అంటే మా పెద్దమ్మ, మా అత్తమ్మ వాళ్ళ వదిన అనమాట. మస్తు చూసుకుంటది నన్ను. అండ్ తర్వాత ఇంకా కొన్ని కామెడీ అయినాయి చూడుర్రి.
లేదు. ఎక్కడుంది రవలి? కట్టె ఒకసారి బయటికి రా రవలి, బయటికి రా. నువ్వు కట్టెని అనుకున్నావా? కట్టె నీ మీద ఉందా?
అండ్ చూసారు కదా మేకప్ ఎంత బాగా చేసిందో వల్లి బ్రష్ అండ్ బ్రైడ్స్ వేములవాడ. నా ఫ్రెండ్ అని చెప్పుడు కాదు కానీ ఎవ్రీ టైం నేను చెప్తా, చాలా బాగా చేస్తుంది మేకప్. అండ్ మా మామయ్య వాళ్ళ సైడ్ ఈ బావ అక్క, అండ్ ఈ అక్క కూడా ప్రెగ్నెంట్ ఉండే అనమాట. అండ్ ఫన్నీ ఫన్నీ వీడియోస్ కూడా షూట్ చేసుకున్నాం ఇద్దరము. అక్కకి సెకండ్ ప్రెగ్నెన్సీ, నాకేమో ఫస్ట్, కానీ ఇద్దరం సేమ్ సేమ్ ప్రెగ్నెంట్ ఆ టైంలో ఉన్నాం అనమాట. అండ్ వీళ్ళంతా మంచి మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాకు. గంగన్న ఇంకా సాయిబాబా వీళ్ళందరూ. అందరికి ఒక బాధ ఉంటే మళ్ళీ ఓకే మాకు ఒక బాధ ఉంటుంది, దానికి రిటర్న్ గిఫ్ట్ ఎందుకు ఇస్తలేరు అని అడుగుతుంది, అందరికి ఇస్తారు నాకెందుకు ఇస్తలేరని. అండ్ మా పెద్ద బాబాయ్ వాళ్ళ ఇల్లు, డాడీ వాళ్ళకి ఇద్దరు తమ్ముళ్ళు. సో కాకా చిన్ని అంటే మా పెద్ద కాక రాలేడు, చిన్ని వచ్చింది. అండ్ నాకు ఇద్దరు సిస్టర్స్, ఒక తమ్ముడు పెద్ద కాక వాళ్ళకి. అండ్ తర్వాత చిన్న కాక వాళ్ళు పిన్ని వాళ్ళు వచ్చిర్రు. మాకు వంతెన లేదు కాబట్టి జస్ట్ నార్మల్ గా వచ్చిర్రు, ఏం తేవద్దు అంటే వంతెన లేని వాళ్ళు ఏం తేవద్దు అనమాట.
నెక్స్ట్ ఈ పొజిషన్ కి గీమనే వస్తుంది. నెక్స్ట్ ఈ పొజిషన్ కి గీమనే వస్తుంది. ఈ ప్లేస్ కి ఆమె షిఫ్ట్.
నీ పక్కకు నీ అంత నేనుంటే సెట్ అవుతుంది కదా, ఉంటే సెట్ అవుతుంది. ఆ సెట్ కాలే ఆడ.
లౌక్య, డిమ్మక్కకు బాయ్ ఆ girl? It's a girl or boy? Twins chance లేదు. చెప్పు, బాయ్ ఆ గర్ల్? తొందరగా. గర్ల్, గర్ల్.
ఇగో చేస్తాం చేస్తాం, హుస్నాబాద్ వాళ్ళకు కూడా చేస్తాం. ఇంకెవరికి చేయాలి హైదరాబాద్ వాళ్ళకు? నీకు నువ్వు హైదరాబాద్ కదా? అదే వీళ్ళందరూ హైదరాబాద్ వాళ్ళే, అంతా హైదరాబాద్ బ్యాచ్.
పప్పు చూడు సుమా, ఏ సుమా, పప్పు చూడు ఒకసారి.
నువ్వు సిరిసిల్లనా?
బాబు వస్తాడు.
వచ్చిండా బాబు ఇప్పుడే?
అండ్ లంచ్ అయిపోయిన తర్వాత ఫోటోషూట్ చేసుకున్నాం. యాక్చువల్లీ అన్ని కూడా ఫోన్లో తీసుకున్నాం ఫొటోస్, కొన్ని వీడియో క్లిప్స్ అండ్ మా పర్సనల్ ఫొటోస్, అంటే మా నాయి బాలువి ఫ్యామిలీకి సంబంధించి ఓన్లీ కెమెరాలో తీసుకున్నాం అనమాట. సో అవి ఆ వీడియో క్లిప్స్ అన్ని ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. నేను ఇందులో కొన్ని షార్ట్స్ కూడా పెట్టినా చూడండి. అండ్ ఈవినింగ్ అయింది, నా వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి, ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి మా ఫ్యామిలీ అంతా ఇక్కడనే ఉండి నైట్ ఈవినింగ్ సెలబ్రేట్ చేసిర్రు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. మామూలుగా నా వెడ్డింగ్ యానివర్సరీ ఈరోజు సీమంతం కాకపోయినా కానీ ఇంత హ్యాపీ అనిపించకపోతుండే, because ఇంతమంది అయితే అటెండ్ కాలేరు కదా. సో అన్ని కలిసి వస్తాయని చెప్పి ఈ డే ప్లాన్ చేసుకున్నాం. అండ్ అది చాలా సక్సెస్ఫుల్గా అయింది. అండ్ నాకు కూడా మెమరబుల్ మూమెంట్ లాగా మిగిలిపోయింది అనమాట. అట్లా యానివర్సరీ అండ్ సీమంతం రెండు కూడా చాలా హ్యాపీగా కంప్లీట్ అయినాయి. అండ్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మా అక్క, చిన్నక్క, పెద్దక్క అండ్ తమ్ముడు ముగ్గురు కలిసి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసిర్రు. అండ్ ఇచ్చిన తర్వాత నాకు ఆగమాగం ఎప్పుడు ఓపెన్ చేయాలన్నట్టుండే. సో గిఫ్ట్లో ఏముందని చూస్తే చిన్న చిన్న రాధాకృష్ణ బొమ్మ, అదేమంటారు అది ఫ్రేమ్ ఉండే అనమాట. అండ్ ఈ టైంలో నేను డైలీ చూస్తే నాకు ఇంకా మంచి జరుగుతుంది మా పెద్దక్క ప్లాన్తో తీసుకొచ్చింది. నాకైతే బాగా నచ్చింది కూడా, అది చాలా బాగుంది.
అండ్ నా సీమంతం డే అయితే ఇట్లా
చూసిరా ఎంత క్యూట్ ఉందో. ఫుల్ఫిల్ అయిపోయింది ఫైనల్లీ. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
శారీ చూసిర్రు కదా ఎంత బాగుందో. Sari is from Maria collections. Sushma అక్క నా కోసం ప్రేమతోని పంపించిర్రు సీమంతం కోసమని. అండ్ బ్లౌజ్ వచ్చేసి సఖీ బొటిక్ వేములవాడ గాయత్రి బ్యాంక్ దగ్గర. బేబీ షవర్కి సంబంధించి జ్యువెలరీ, ఇన్స్టా జ్యువెలరీ మొత్తం కూడా royal boutique imitation jewellery, bangles specially give.
And ఇది నా సీమంతం full vlog అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా పార్ట్ 1 కూడా చూడండి. ఎట్లుందో కామెంట్ కూడా చేయండి, నాకు కూడా తెలుసు. అండ్ లాస్ట్ టైం నా వీడియో కొంచెం నాయిస్ ఉందని ఒక సిస్టర్ చెప్పారు. ఈ వీడియోలో ఇంకా నీట్గా పెట్టడానికి ట్రై చేసిన, ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా thank you, thank you so much. ఇంకో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అండ్ అంతవరకు thank you, take care, tata, bye.